అధికారం కుర్చీలు, ఢిల్లీలో అధికారం, గల్లీలో అధికారం, రాష్ట్రంలో అధికారం మీద యావ తప్ప తెలంగాణ హక్కులు పడ్డాయి. నిజంగా ఆ రోజు మీరు గట్టిగా రాజ్యసభలో బిల్లును అడ్డుకుంటే ఏడు మండలాలు ఇలా ఆంధ్రాకు పోవునా అని నేను అడుగుతా ఉన్నాను. ఏడు మండలాలు అప్పచెప్పడంలో దొందు దొందే ఈ కాంగ్రెస్ బీజేపీ కలిసే ఈ ఖమ్మం జిల్లాకు, తెలంగాణకు తీవ్రమైన అన్యాయం చేశారు. ఆలోచించండి, తెలంగాణ కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్, తెలంగాణ హక్కుల కోసం పోరాడే పార్టీ బీఆర్ఎస్, తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్. రేపు తెలంగాణ ప్రయోజనాలను నిక్కచ్చిగా నిగ్గు తీసి పార్లమెంట్ లోనైనా, శాసన మండలిలోనైనా, శాసనసభలోనైనా పోరాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందువల్ల ఈ బీఆర్ఎస్ కాపాడుకునే బాధ్యత, బీఆర్ఎస్ గెలిపించే బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. భవిష్యత్తు నిర్ణయిస్తారు. మీ ఓటు మీ గ్రాడ్యుయేట్లకు కాంగ్రెస్ ఇచ్చిన మాటలు అమలు చేయించడం కోసం మీ గొంతుకై రాకేష్ రెడ్డి శాసనసభలో, శాసన మండలిలో మరి మేమందరం కూడా గర్జిస్తాం. దానికోసం తప్పకుండా మీరు ప్రతి ఒక్కరిని కూడా కలవండి. బీఆర్ఎస్ కార్యకర్తలారా, ఈ మూడు రోజుల్లో సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రాడ్యుయేట్ ఓటర్ను కలవండి. బయట ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి, వాళ్ళని అభ్యర్థించండి, ఓటు ప్రాధాన్యత వివరించండి, రాకేష్ రెడ్డి గొప్పదనం గురించి చెప్పండి. ఆ ఓటు రాకేష్ రెడ్డికి పడే విధంగా ఈ వచ్చే నాలుగైదు రోజులు అందరూ కూడా గట్టిగా కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. వారి నంబర్ పై నుంచి మూడవ నంబర్, బ్యాలెట్ పేపర్ లో మూడవ పేరు రాకేష్ రెడ్డి గారి పేరు ఉంటుంది. దానికి ఎదురుగా ఉండి టిక్కు పెట్టినా చెల్లదు, స్ట్రైట్ గా ఒక గీత గీస్తే అది మీరు రాకేష్ రెడ్డి గారిని ఆశీర్వదించినట్టు అవుతుంది. అందువల్ల మీరందరూ కూడా దయచేసి ఇరవై ఏడు నాడు రాకేష్ రెడ్డి గారికి ఓటు వేసి, ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి వారిని దీవించాలని. మరి మా వెంకట వీరయ్య గారు చాలా మంచి ఆర్గనైజర్. వారు ఇటు పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ మీ అందరినీ టీములుగా చేసి ప్రతి ఓటరుకు రీచ్ అవుతున్నారని తెలిసింది. అట్లీస్ట్ వీరయ్య గారు మనకి ఎమ్మెల్యేగా లేకపోవడం బాధగా ఉన్నది. ఒక ఎమ్మెల్సీగా రాకేష్ రెడ్డి గారు వస్తే మీ సగం బాధనైనా తీరే అవకాశం ఉంటుంది. మీ కష్టాల్లో, మీ పనుల్లో ఎక్కడ ఏ పనున్నా ఒక ఎమ్మెల్సీగా ప్రోటోకాల్ తో ఉండి మరి మీ అందరికీ అండదండగా రాకేష్ రెడ్డి ఉంటాడు కనుక ఉంటాడు. వీరయ్య గారి అడుగు జాడల్లో నడుస్తాడు కనుక రాకేష్ రెడ్డి గారిని మీరందరూ దీవించాలని కోరుతూ జై తెలంగాణ. హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతం చేస్తారట, హైదరాబాద్ యూటీ చేస్తారట. హైదరాబాద్ లేని తెలంగాణ ఉంటదా? తలలేని మొండెం లాంటి తెలంగాణ అవుతుంది. తలలేని మొండెం అయిపోతాం మనం.
హైదరాబాద్ లేకపోతే ఖమ్మం అభివృద్ధి ముందుకు పోతుందా? సత్తుపల్లి అభివృద్ధికి నిధులు అందుతాయా? ఇవాళ కుట్రలు జరుగుతా ఉన్నాయి. బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు మన హైదరాబాద్ యూటీ చేయాలని, హైదరాబాద్ మరో పదేళ్ళు జాయింట్ క్యాపిటల్ చేయాలని కుట్రలకు తెరతీస్తా ఉన్నారు.